నమస్తే నా పేరు ప్రశాంతి వైన్ న్యూస్ కు స్వాగతం మండు వేసవిలో అకాల వర్షాలు కుమ్మేస్తున్నాయి కాకినాడ జిల్లాలో రెండు రోజుల పాటు కురిసిన వర్షాలతో అన్నదాతలు అగచాట్లు పడుతున్నారు కళ్లెదుటే కళ్ళాల్లో ధాన్యం తుడిచి ముద్దయ్యాయి ఈ నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కౌడ చైర్మన్ తుమ్మలబాబుతో కలిసి పర్యటించారు తడిచిన ధాన్యాన్ని పరిశీలించిన మనోహర్ తుడిచిన గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని దళారుల మాయలో పడొద్దని మంత్రి అన్నారు అన్నదాతలను కూటమి ప్రభుత్వం అన్ని ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు అయితే ప్రభుత్వం ఖచ్చితంగా రైతుకి ధైర్యం నింపే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈరోజు జగన్పేట నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారి మేరకు ఈ ప్రాంతంలో గ్రామాల్లో పర్యటిస్తా ఉన్నాం ఖచ్చితంగా ధాన్యం ఎవరైతే ఎండబెట్టడాని కోసం అడగడానికి కోసం నిలబెట్టుకున్నారో ఈ వర్షాల వలన తడిసిన ధాన్యం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఇందులో మాత్రం ఎవరికి కూడా అపోహలు అవసరం లేదు అదేవిధంగా నేను మాటిస్తున్నా అందరికీ కూడా తక్కువ రేట్లకి హడావడిగా దళాలలో వచ్చి మిమ్మల్ని మగ్గి పెట్టి కొనుగోలు చేయడానికి చేస్తున్న ప్రక్రియను కూడా మీరు దయచేసి ఎంకరేజ్ చేయబాకం ప్రభుత్వం ఇదే కొనుగోలు చేస్తుంది ఉదాహరణకి గత సంవత్సరం పోల్చుకుంటే ఇదే రబీలో గత సంవత్సరం ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్ను మన జిల్లాలో కాకినాడ జిల్లాలో అదే మన కూటమి ప్రభుత్వం ఆల్రెడీ యాభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసాం తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడానికి మేము టార్గెట్ ఇచ్చాం ఇప్పుడే ఉదయం జేసీ గారితో అధికారులతోటి మాట్లాడిన తర్వాత తప్పకుండా ఈరోజు మధ్యాహ్నం ఉండి సమావేశంలో అవసరమైతే ఇంకొక యాభై వేలు మెట్రిక్ టన్నులు పెంచడానికి సిద్ధంగా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారు కూడా ఇప్పుడే ఇచ్చాను రెండు వందల యాభై మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయాలి ఈ మండలంలో అవసరం చెప్పారు రెండు వందల యాభై కాదు అవసరం అయితే మూడు వందల యాభై మెట్రిక్ టన్నులు కూడా కొనుగోలు చేస్తా నేను హామీ ఇచ్చాను తప్పకుండా రైతాంగానికి మాత్రం మేము నిలబడతాం ఎవ్వరూ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీరు ఒక నమ్మకంతో కొంచెం ఈ రెండు రోజులు ఎండలు బాగానే ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మీకు తేమ శాతంలో పొరపాటు జరగకుండా గోతాల విషయంలో మీకు పొరపాటు జరగకుండా మీకు రావాల్సిన కనీసం మద్దతు ధర వచ్చే విధంగా ప్రభుత్వం నిలబడుతుంది నిన్న కూడా నేను చెప్పాను పత్రికా సమావేశంలో మూర్ఖంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు గత సంవత్సరంతో పోల్చుకుంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కన్నా మేము పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు అదనం పదకొండు లక్షల మెట్రిక్ టన్లు రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి పదకొండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసేసాం ఇంత భారీ ఎత్తున ఈ ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఈ దురదృష్టమైన ఈ వర్షాల వల్ల కొన్ని సంఘటనలు కొన్ని ప్రాంతాలు జిల్లాల్లో కొంచెం అలజడి ఉంది ఖచ్చితంగా మేము అందరం కూడా సమాయుతమై అధికార యంత్రాంగం రాజకీయ నాయకులు అందరం కూడా రైతు అన్నకి మేము అండగా నిలబడతాం కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుని మాత్రం మేము వదిలేయం దయచేసి మీరు ఆ ధైర్యం నింపుకోండి ఆ భరోసా మీరు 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 ఖచ్చితంగా నమ్మాలి ఎక్కడైనా సరే ఏ మండలం సరే మీకు ఇబ్బంది కలిగితే స్థానిక అధికారులు చెప్పండి తప్పకుండా ఇన్యుమిరేషన్ చేస్తాం కొంత కొంతమంది రైతు సోదరులు పొలాల్లోనే ధాన్యం తడిచిపోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు వ్యవసాయ శాఖ ద్వారా దాన్ని ఎనిమిరేషన్ చేపించి వీలైతే సాయంత్రం నాలుగింటికల్లా మేము ఏర్పాటు చేసుకున్న ఈ మూడు జిల్లాల సమీక్షలో ఆ వివరాలు వస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా వెసులుబాటు కల్పిద్దాం తడిచిన ధాన్యాన్ని మేము ఏ విధంగా కొనుగోలు చేస్తాం ఖచ్చితంగా దానిపైన ఒక వివరణ ఈరోజు సాయంత్రం కల్లా ప్రభుత్వం తరఫున కాకినాడలో ఈరోజు సాయంత్రం నిర్ణయం తీసుకుంటాం